హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఈజీగా 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునేలాగా కిడ్స్ లంచ్ బాక్స్ రెసిపీని ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. Mushroom veg fried rice. Fried rice అనగానే సాసులు వేస్ట్ చేస్తాం కదా అనుకోవచ్చు, కానీ ఈ ఫ్రైడ్ రైస్లో ఎటువంటి సాసులు యూస్ చేయకుండా తక్కువ మసాలాలు యూస్ చేసి చేసుకునే healthy recipe, kids lunch box recipe కాబట్టి పిల్లలు ఇష్టంగా తినేలాగా స్పైసీ ఎక్కువగా లేకుండా ఈజీగా చేసుకునే రెసిపీ. అలాగే మష్రూమ్స్లో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది, మన బోన్స్ని స్ట్రాంగ్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, 1 మీడియం సైజు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, 5 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ వేరే కారం ఏమీ యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చిని మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. అలాగే పిల్లలు తినేలాగా పచ్చిమిర్చిని తీసుకోండి. ఇవి రెండు ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న 2 క్యారెట్ ముక్కలు, 200 గ్రామ్స్ వరకు మష్రూమ్స్, పావు కప్పు వరకు capsicum, 1 tablespoon salt, half tablespoon పసుపు, 3/4 tablespoon ginger garlic paste, half tablespoon ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఈ మష్రూమ్స్ కొంచెం వేగటానికి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ కొంచెం యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఈ మష్రూమ్స్ కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో ఉడికించుకున్న బీన్స్ని ఒక పావు కప్పు వరకు వేసుకోండి. ఒకవేళ బీన్స్ని మీరు ముందుగా ఉడికించుకోలేదు అనుకుంటే మష్రూమ్ క్యారెట్తో పాటు బీన్స్ కూడా వేసాము అంటే ఈ బీన్స్ కూడా ఈ మష్రూమ్ క్యారెట్తో పాటు ఉడుకుతాయి. మూత పెట్టుకొని మరొక 3 మినిట్స్ ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో ఫ్రోజన్ బఠానీని ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. మీరు ఫ్రోజన్ బఠానీ కాకుండా ఫ్రెష్ బఠానీ యూజ్ చేసే పని అయితే మష్రూమ్తో పాటు ఫ్రెష్ బఠానీని వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు గరిటతో కలుపుతూ ఉండి లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల తర్వాత ఆల్రెడీ ఉడికించుకున్న అన్నాన్ని ఒక కప్పు వరకు వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు ఉడికించుకున్న అన్నాన్ని తీసుకున్నాను. ఒక కప్పు ఉడికించిన అన్నం అనేది ఈ వెజిటేబుల్స్కి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మీరు కిడ్స్ లంచ్ బాక్స్ రెసిపీగా ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఈ స్పైసీ అలాగే మసాలా అనేది కరెక్ట్గా సరిపోతుందండి. వేరే స్పైసెస్ కానీ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. పిల్లల వరకు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పెద్దవాళ్ళు తినాలి అనుకుంటే ఇంకొంచెము స్పైసీ ఎక్కువగా యాడ్ చేసుకొని తింటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది.
అన్నం మొత్తము మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఈ ఆవిరికి రైస్ని అలా వదిలేసేయండి. 2 మినిట్స్ తర్వాత లంచ్ బాక్స్గా పెట్టి పంపించండి. ఈ రైస్ని నేనైతే ప్లెయిన్గా తినడానికే ఇష్టపడతానండి. పిల్లలకైతే రైతాతో పంపిస్తే సూపర్ కాంబినేషను, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ లంచ్ బాక్స్ రెసిపీ మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchuluni సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయండి.